వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో తామెంతసేపు అభివృద్ధి అభివృద్ధి అంటే ఇప్పుడు ఈవీఎం ఎమ్మెల్యే ఆదిరెడ్డి ఎంతసేపు కలెక్షన్ కలెక్షన్ అంటూ కలెక్షన్ కింగ్గా వ్యవహరిస్తున్నారని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రాం ఆగ్రహం వ్యక్తం చేశారు. లోకల్ నాయకుడి గురించి మాట్లాడాలంటేనే చిరాకుగా ఉందని వ్యాఖ్యానించారు. స్థానిక మార్గాని ఎస్టేట్స్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇసుక, మద్యం, ప్రభుత్వాసుపత్రి కాంట్రాక్టులు సహా అన్నింటిలోనూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భారీగా అవినీతికి పాల్పడుతున్నారని, తన అనుచరులకు కాంట్రాక్టులు కట్టబెట్టి నెలవారీ మామూళ్లు దండుకుంటున్నారని ఆరోపించారు. వారిది ఆదిరెడ్డి కుటుంబం కాదని అవినీతి కుటుంబమని, ఆయన పేరు ఆదిరెడ్డి శ్రీనివాస్ కాదని అవినీతి శ్రీనివాస్ అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు అయినా సరే టీడీపీలో బీసీ, ఎస్సీ, ఎస్టీలను అణిచివేస్తూ చులకనగా చూస్తూ కుల దురహంకారం ప్రదర్శిస్తున్నారని వాపోయారు. అకారణంగా దళిత యువకుడిని వేధించిన పోలీసులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఖచ్చితంగా జాతీయ అహంకారమేనన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో పార్టీలకు అతీతంగా వివిధ పార్టీల నేతలు పాల్గొన్నారని, పైగా అది పూర్తిగా ఒక ప్రైవేటు కార్యక్రమమని, ఆ కార్యక్రమానికి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో మంత్రి పార్థసారథి, గౌతు లచ్చన్న సామాజిక వర్గానికి చెందిన జోగి రమేష్, టీడీపీకి చెందిన గౌతు లచ్చన్న మనవరాలు గౌతు శిరీష కూడా హాజరయ్యారని భరత్ ప్రస్తావించారు. అయితే కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేత పాల్గొనటాన్ని టీడీపీ పెద్దలు సహించలేకపోయారని, పదే పదే క్షమాపణలు చెప్పించుకున్నారని మండిపడ్డారు. బ్యాలెట్ పేపర్పై పోటీ చేస్తే ఎవరి సత్తా ఏంటో తేలుతుందన్నారు.
ఒకటి ఒకంత నిజంగా బీసీల పట్ల అనగదొక్కే వైఖరి, ఇవన్నీ కూడా ఒకంత బాధాకరమే. నిజంగా రాజమండ్రిలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు నెలల కాల వ్యవధిలో మన ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క దందాలు లిస్టు వింటా ఉంటే మరి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంత దారుణంగా రోజుకి ఆదాయం, నేను చెప్తా ఉన్నా, ఏమి నేనేది ఎగ్జాగరేట్ చేసి చెప్పట్లా. కోటిలింగాల ఘాట్ అంటే కోటిలింగాల టెంపుల్ దగ్గర నుంచి అటు ఫోర్త్ బ్రిడ్జ్ దాకా గతంలో ఒకటో రెండో చిన్న చిన్న ర్యాంపులు ఉండేవంట. 15 ర్యాంపులు పెట్టారు. ఎంతండి? 15 ర్యాంపులు. రోజుకి 700 నుంచి 800 లారీలు డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. అక్కడ అంటట, నిజంగా నాకు నవ్వు కూడా వస్తుంది, ఎమ్మెల్యే గారి యొక్క మామూలు అంట, ఇదేదో రౌడీ మామూలులాగా ఎమ్మెల్యే గారి మామూలు అంట చిన్న లారీకి 1000 రూపాయలు, పెద్ద లారీకి 2000 రూపాయలు. ఆ బాట ఛార్జీలు కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారి మామూలే. ఆ బాట ఛార్జీలు ఒకసారి వేస్తారు బాట, దానికి మళ్ళీ ఛార్జీలు ఏంటి అంటే ఈ 8,500లో. ఎందుకంటే ఇప్పుడు బోట్ మ్యాన్స్ కూడా పెద్ద పనేం లేదు, మొత్తం డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు, ఖర్చు కూడా పెద్ద అవ్వదు. లారీకి మహా ఖర్చు అయితే ఒక 2000 రూపాయలు ఖర్చు అవుతుంది.
అక్కడ చోటా మోటా నాయకులు ఒక 1000 1500 తీసుకుంటే ఎమ్మెల్యే గారికి ఒక లారీకి చిన్న లారీ పెద్ద లారీ యావరేజ్ చేసుకుంటే 4000 రూపాయలు కెడుతుందంట. శాండ్తో పాటు ఇక్కడ ఆనంద్ నగర్, అదేవిధంగా క్వారీ ప్రాంతాల్లో పేకాట క్లబ్బులు నడుపుతూ ఉన్నారు, బ్రాకెట్లు నడుపుతూ ఉన్నారు. మరి ఏమనాలి అంటే ఇవన్నీ పేకాట క్లబ్బులు నడిపే రింగ్ మాస్టర్ మన ఈవీఎం ఎమ్మెల్యేనే. అసెంబ్లీలో భూ కబ్జాల గురించి మాట్లాడాడంట. నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందో. వీళ్ళు వెనకాల ఉన్న వ్యక్తులందరూ మరి భూ కబ్జా రాయిళ్ళు వీళ్ళందరూను. భాస్కర్ నగర్లో గౌతమి జీవకారుణ్య సంఘం బ్యాక్ సైడ్ భాస్కర్ నగర్లో ఎన్ని వేల గజాలు హాంఫర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇసుక నుంచి వచ్చే డబ్బు అంట అందరూ చెప్తున్నారు, మేము చెప్పేది కాదు, అక్కడ మీ తాలూకా వాళ్ళు చెప్తున్నారు. ఇసుక నుంచి వచ్చే డబ్బునంట లెక్క పెట్టలేక ఆ లెక్క పెట్టే మిషన్లు కూడా కాలిపోతున్నాయంట. ఇప్పటికి 3 మార్చారంట. అంటే మరి రోజుకి 25 లక్షల రూపాయలు వచ్చి క్యాష్ పడిపోతా ఉంటే ఆ మిషన్ల మట్టికి ఎంత కౌంట్ చేస్తే పెద్ద ఇసుక కొండ 10 కోట్ల రూపాయలు విలువ చేసి ఇసుక కొండ తప్పిపోయింది. ఈ రకంగా అక్రమంగా అన్యాయంగా దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందుగా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది. సరే సారీ, ప్రజలు గెలిపించలేదు, ఈవీఎంలు మరి ఉంటే మనం ఏం చేస్తాం?